హాయ్ అండి, this is Sumalatha Kasoju, welcome my channel. Part టూకి స్వాగతం. అయితే మనం ఫస్ట్ ఎపిసోడ్లో అన్నీ చూసాం కదా, ఇదంతా ఫస్ట్ ఫ్లోరే. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా మనకి బేకరీకి సంబంధించిన ఐటమ్స్ చాలా ఉన్నాయి. మంచిగా పిజ్జాలు, బర్గర్లు, కేక్లు అన్నీ మస్తున్నాయి అన్నమాట. చాలా ఉన్నాయి. ఇవైతే మంచి రేటు ఉన్నాయి, మీరు మంచిగా తీసుకోవచ్చు. ఇది ఫ్రూట్స్ బాక్స్ అన్నమాట. మంచిగా ఫ్రూట్ కటింగ్స్ అన్నీ రెడీ, అన్ని రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో. కటింగ్ బాక్స్, ఇది సలాడ్ బాక్స్. ఇలా మనము డైటింగ్ చేసే వాళ్ళకి ఇలా ఈ బాక్సులు కొనేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ రోజుకి సరిపడా ఫ్రూట్స్, ఆ రోజుకి సరిపడా సలాడ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అందులో రెడీగా మంచి నీట్గా ప్యాకింగ్ చేసి ఉన్నాయన్నమాట. చక్కగా బాగున్నాయి, కలర్ఫుల్గా. ఇంకా ఇవన్నీ డైటింగ్ చేసే వాళ్ళకి ఫ్రూట్ బాక్సెస్, సలాడ్ బాక్సెస్ అన్నీ అన్నమాట మొత్తం. ఇక ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఇవన్నీ cakes, honey cakes, honey honey cakes అంట ఇవన్నీ మొత్తము. రష్యన్ హనీ కేక్స్ అని రాసింది దీని మీద. Yes correct, Russian Russian honey cakes. మొత్తం కేక్లే. కేక్స్ అయితే రకరకాలు ఉన్నాయి. కేక్ ప్రియులకైతే పండుగ. జాములు ఎన్ని రకాల జామ్స్ ఉన్నాయంటే ఇందులో అబ్బబ్బబ్బా, పైనాపిల్ జామ్స్, రకరకాల జామ్స్. ఏ జామ్ కావాలంటే ఆ జామ్ చక్కగా ప్యాకింగ్ చేసుకొని మంచిగా తినేసేయచ్చు అనమాట. అయితే ఇంకా జామ్లు ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు. ఇవన్నీ పైనాపిల్ సలాడ్ అంట ఇది, రకరకాల. ఇక ఇదేంది, ఇది స్వీట్ కార్న్ సలాడ్ అంట. రకరకాలు ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ తినే సలాడ్స్ తినేటివి రెడీగా సలాడ్స్ తినేసేయచ్చు అనమాట ఇవన్నీ. ఇది చట్నీ పౌడర్స్ అనమాట. అదే పల్లి పొడి, పుట్నాల పొడి, ఇవన్నీ డైరెక్ట్ చట్నీ పొడిస్ మనం డైరెక్ట్ రైస్లో వేసుకొని తినేసేయడమే. చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయి, రకరకాల పచ్చళ్ళ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి టూటీ ఫ్రూటీ బాక్సెస్ అనమాట. ఇవన్నీ రెడీగా టూటీ ఫ్రూటీ బాక్స్, దాని నిండా టూటీ ఫ్రూటీస్ ఉన్నాయి. అలా బాక్స్ కొనేసుకొని మనం ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు అన్నీ వేసేసుకోవచ్చు అనమాట.
ఖర్జూరాలు అయితే రకరకాల ఖర్జూరాలు ఉన్నాయి. ఇవి అయితే ఈ కలర్లో ఉన్నాయి. అసలు అన్ని దేశాల దేశాల నుంచి వస్తాయేమో అన్నీ. ఇక ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం చూసేద్దాం. ఇక సెకండ్ ఫ్లోర్కి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది ఎక్కేటప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్తో ఎక్కుతాం, అమ్మయ్యా అని వచ్చేస్తాం బయటికి. మొత్తం అసలు ఎంత పైకి ఎలా ఉన్నాయి చూడండి, ఫైవ్ ఫ్లోర్స్. ఇక ఎంట్రన్స్ నెక్స్ట్ సెకండ్కి ఇందులో కూడా ఇందులో అయితే మొత్తం చాక్లెట్స్, మనం అమెరికా చాక్లెట్స్, రకరకాల చాక్లెట్స్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ కింద మళ్ళీ కింద పుస్తకాలు చూసాంగా, మళ్ళీ పైన కూడా బుక్స్ ఉన్నాయి. ఇక చాక్లెట్స్, కూల్ డ్రింక్స్, ఇక చాక్లెట్ బాక్సెస్, ఇవన్నీ ఫారెన్లో నుంచి వచ్చేటప్పుడు తెస్తారు చూడు, ఆ బాక్సెస్ లాగానే ఉన్నాయి సేమ్ ఫారెన్ చాక్లెట్స్ కావచ్చు ఇవన్నీ. ఇక్కడ హార్లిక్స్, ఇక్కడ బ్రెడ్కు బ్రెడ్ మీద అప్లై చేసుకోవడానికి రకరకాల బటర్స్, పీనట్ బటర్స్ లాంటివి అన్నీ రకరకాలు ఉన్నాయి ఈ సైడ్ మొత్తం. తేనె సీసాలు, ఇక మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. మిల్క్ పౌడర్స్, అమూల్ ప్యాకెట్స్. దీని మీద ఒక జస్ట్ ఒక వన్ రూపీ మాత్రమే తక్కువ ఉంది అంతే. మేము దీని మీద బోర్డు నైంటీ నైన్ అని రాసి ఉంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ తక్కువనేమో అని, దీని మీద వన్ ట్వంటీ సిక్స్ తక్కువనేమో అని తీసుకున్నాము. తీరా బిల్ వేసేటప్పుడు జస్ట్ ఓన్లీ వన్ రూపీ మాత్రమే తగ్గించి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చారు. అయ్యో అనిపించింది. ఇక రేట్స్ అయితే ఏమి అన్నీ కొంచెం కొన్నిటి వాటి మీద తక్కువ ఉండొచ్చు, కానీ కొన్ని మేము చూసిన ప్రతి దాని మీదకైతే మా అంటే వన్ రూపీ టూ రూపీస్ తక్కువ ఉంది అంతే. ఒక బేకరీ ఐటమ్స్ జర తక్కువ ఉన్నాయి రేట్లు. Food items ready to serve అవి. ఇవి ఓట్స్, రకరకాల ఓట్స్ ఏ ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ రకాల రకాల ఓట్స్ ఉన్నాయి. ఇవన్నీ అన్నీ ఓట్సే, ఎన్ని కంపెనీలో మొత్తం అన్ని రకరకాల ఓట్స్ మొత్తం.
ఇక మనకు నచ్చింది ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. చాకో చిప్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. కార్న్ఫ్లేక్స్, చాకో చిప్స్, ఇక్కడ టీ పౌడర్స్ ఉన్నాయి. జస్ట్ వన్ టూ రూపీస్ తక్కువ ఉంది అంతే రేట్ మాత్రము. ఇంకా జ్యూసెస్ ఉన్నాయి ఇటు పక్కన. ఇక కుక్కర్లు ఉన్నాయి, రకరకాల కుక్కర్లు ఉన్నాయి. ఎలక్ట్రా అదేంది నాన్ స్టిక్ ఉన్నాయి. ఇవి పింగాణి కప్స్ ఉన్నాయి. ఇది పెద్దది హండీ సెట్, ఒక పది మందికి వండొచ్చు అనుకుంటా, అంత పెద్దగా ఉంది, బాగుంది హండీ సెట్. రేట్లు కూడా ఉన్నాయి అక్కడే. దీని రేట్ కన్ఫామ్గా నేను చూడలేదు కానీ ఇది కూడా ఆ రెడ్ కలర్ది, ఇది కూడా పెద్దది. ఇలా చాలామంది వచ్చినప్పుడు అలా వండుకోవడానికి, అది బిర్యానీ అవి వండుకోవడానికి మాడకుండా చాలా స్ట్రాంగ్గా నాన్ స్టిక్ చాలా బాగున్నాయి అవి. కుక్కర్లు మస్తు రకాల కుక్కర్లు ఉన్నాయి. ఈ పక్కనంతా మనకు బట్టలకు సంబంధించిన లిక్విడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ లిక్విడ్స్, రకరకాల లిక్విడ్స్ ఉన్నాయి. ఆ లిక్విడ్ మాత్రం పెద్ద ప్యాకెట్స్కి హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అని ఉంది. పెద్ద packets hundred rupees off of the అయితే పెద్ద డబ్ పెద్ద వాటికి ఒక ఫైవ్ లీటర్స్ టెన్ లీటర్స్ వాటికి కావచ్చు అవి. ఈ పక్క తుడిచే కర్రలు, నిచ్చెనలు, ఎక్కే నిచ్చెనలు, ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయన్నమాట. పెన్నులు, డైరెక్ట్ ఆ డబ్బాలు అన్ని పెన్నులు ఉన్నాయి. వాటర్ బాటిళ్ళు. ఇక్కడ మనకు కావాల్సిన ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు, పప్పులు, రకరకాల పప్పులు ప్యాకింగ్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. పెసర్లు, రాగులు, ఉలువలు ఇలాంటివన్నీ అన్నీ ఉన్నాయి పక్కన. మనకు కావాల్సిన సైజులలో ఉన్నాయి. హాఫ్ కేజీ, కేజీ అలా.
ఇక పిల్లుల ఫుడ్, కుక్కల ఫుడ్ పెంచుకుంటారు కదా, వాటికి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లులకు కుక్కలకు పెట్టే ఫుడ్ ఇవన్నీ ప్యాకెట్స్ ఇవన్నీ మొత్తము. ఇంకా అవి ఏ కంపెనీలు ఉంటాయో ఆ కంపెనీలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇది లైన్ మొత్తం మొత్తం మంచి ఇట్లా సెట్టులు మంచిగా మనకు నాన్ స్టిక్ సెట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ మొత్తం లైన్గా సెట్ అయి ఉంది ఇదంతా. స్కూల్ బ్యాగులు, ఇది మనకు చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి మన ఇంట్లో కావాల్సిన మనము ఇది పేపర్ కప్స్, సిల్వర్ కప్స్, ఇంకా గట్టి చెక్కతో లాంటివి చేస్తారు అలాంటి కప్స్, స్ట్రాంగ్గా ఉంటాయి అలాంటి కప్స్, స్పూన్స్, టీ కప్స్ ఇవన్నీ అన్నమాట. ఈ సెక్షన్ అంతా అవే ఉన్నాయి. సిల్వర్ కాయిల్స్, సిల్వర్ కాయిల్స్ అవన్నీ మొత్తం వాటికి సంబంధించినవి అన్నీ ఈ పక్కన ఉన్నాయన్నమాట. ఈ తర్వాత మనకి ఇది వితౌట్ ఎలక్ట్ర మనకు కరెంట్ అవసరం లేకుండా బెల్ హోమ్ డోర్ బెల్ అనమాట. ఇంకా ఇవన్నీ మనకు బండికి బండ్లకు ఉపయోగపడే, ఇంట్లోకి ఉపయోగపడే ఐటమ్స్ మొత్తము, పట్కార్లు, పానాలు, స్క్రూ డ్రైవర్లు మొత్తం ఆ సెట్టే ఉంది. బాక్స్, టూల్ బాక్స్ మొత్తం టూల్ సెట్. ఇదంతా టూల్కి బండ్లకు సంబంధించిన అందులో వేసే ఆయిల్కి ఆయిల్లు అవి ఇవన్నీ టూల్ సెట్లు మొత్తం. ఇవన్నీ ఇంకా బైక్లకు సంబంధించినవి అన్నీ, బండ్లు, కార్లు, ఏ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఏది కావాలనుకుంటే అది. అందులో వేసే ఇంజిన్ ఆయిల్స్, ఈ లైన్ మొత్తం ఆ ఇంజిన్ ఆయిల్స్ వాటికి సంబంధించి బైక్లకు, కార్లకు వీటికి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట ఈ పక్కనంతా. ఇదంతా బైక్లకు సంబంధించింది అనమాట. వాటికి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట ఈ పక్కన. ప్లాస్టిక్కి కప్పులు, ప్లాస్టిక్ సంబంధించినవి ఇవన్నీ ఉన్నాయి. టబ్బులు, చెత్త టబ్బులు, చెత్త డబ్బాలు.
ప్లాస్టిక్ సంబంధించినవి ఇవన్నీ, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ సంబంధించినవి అన్నీ పక్కకు ఉన్నాయన్నమాట. మొత్తం సెట్, ప్లాస్టిక్ సెట్ బాక్సులు, సెట్స్ అని ఒక four four pieces, five pieces అలాగా. ఇవన్నీ దోశ పెంకులు, ప్యాన్లు ఇవన్నీ పక్కకున్నాయి. మొత్తం రకరకాల పెంకులు ఉన్నాయి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని రకాలు. జాలీలు, మనం వడగట్టడానికి జాలీలు ఉన్నాయి. ఈ పక్క రకరకాల మనకు అన్ని సైజులలో కుక్కర్స్ ఉన్నాయి. రకరకాల మనకు ప్యాన్స్, దోశ ప్యాన్స్, అవన్నీ ఆమ్లెట్ ప్లా ప్యాన్స్ అన్ని సైజుల్లో రకరకాలుగా ఉన్నాయన్నమాట. మనకి చిన్న నుంచి పెద్ద వరకు మీడియం సైజు అన్ని మొత్తం. ఇక ఇక్కడ మొత్తము మనకి డ్రై ఫ్రూట్స్, రకరకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చాలా రకాలుగా మనకు బయట నుంచి దొరికే రకరకాల వేరే ఐటమ్స్ మనకు. అసలు ఇవి అయితే ఎంత ముద్దుగున్నాయో అసలు, మంచిగా అలా పెట్టేసుకొని అక్కడ కూర్చొని అమ్ముతున్నారు వాళ్ళు. ఇక కొన్ని దాంట్లో ఒక దగ్గరేమో రకరకాల రైస్, ఒక్కొక్క దగ్గరనేమో మనకు ఈ ఖర్జూర పళ్ళు, రకరకాల ఖర్జూర, ఇంకా డ్రై ఫ్రూట్స్ రకరకాల అవి చుట్టూ పెట్టుకొని ఎంత ముద్దుగున్నాయో అవి చక్కగా కావాల్సినంత అవన్నీ అమ్మే అమ్ముతున్నారనమాట. అసలు ఈ ఈ సెకండ్ అంతా ఇలా ఉందన్నమాట మొత్తం. దాంట్లో మనం సెకండ్ మాల్లో సెకండ్ సెకండ్ ఫ్లోర్లో మొత్తం ఇవన్నీ ఉన్నాయి. ఇక మనకు కావాల్సింది ఇవన్నీ చూసుకొని మనం నెక్స్ట్ ఇంకా చూసుకొని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఇంకా ఈ ఫ్లోర్లో ఇంకా చిప్స్ ఉన్నాయి. ఇవి అరటికాయ చిప్స్, ఇవి అరటి చిప్స్ ఉన్నాయి. ఆయిల్స్ ఆయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. దేవునికి సంబంధించిన ఆయిల్, మన వంటకు సంబంధించిన ఆయిల్, సలాడ్స్లలో వేసుకునే ఆయిల్స్ అన్నీ ఈ పక్కకు ఉన్నాయన్నమాట. మనం ఈ పక్కకి ఇందాక నేను రైస్, రకరకాల రైసులు అని చెప్పాను కదా, ఇవన్నీ మనకి కావాల్సిన రకరకాల రైసులు అన్నీ పక్కన ఉన్నాయి. బ్రౌన్ రైస్, జీరా రైస్ అని రకరకాల రైసులు. ఇక్కడ మనకి ఆవు నెయ్యి, రకరకాల కంపెనీలు వాళ్ళ ఆవు నెయ్యిలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయన్నమాట అన్నీ. ఇవైతే ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. రవ్వలు రక ఇవైతే అన్ని రకాల ఖర్జూరాలు, మొత్తం ఖర్జూరాలే. ఆ పక్క నుంచి ఈ పక్క మొత్తం ఖర్జూరాలే, రకరకాల రంగుల్లో రుచుల్లో బాబా అన్నీ ఖర్జూర పళ్ళే.
ఇక హెయిర్ డైకి సంబంధించినవి హెన్నాలు అవన్నీ ఆ పక్క ఉన్నాయి. టూత్ పేస్టులు అన్నీ పక్క, స్ప్రైట్ బాటిల్స్ ఇవన్నీ అన్నమాట. సెంటు బాటిళ్ళు అవన్నీ రకరకాలు అవన్నీ ఉన్నాయన్నమాట ఈ పక్కన. ఇవి హోమియోపతి మందులు, ఆయుర్వేద మందులు, హోమియోపతి మందులు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. లేహ్యాలు అంటారు కదా, సరస్వతి లేహం అలాంటివి, అశ్వగంధ లేహం, సరస్వతి లేహం అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ పక్కనంతా జెండు బామ్ సీసాలు, విక్స్ సీసాలు, జెండు బామ్ సీసాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ పక్కన. ఇదంతా సెంట్. మనకు ఏదైనా నచ్చితే ఆ సెంట్ ఎలా ఉంటుందో దాన్ని మనకి స్ప్రే కొట్టి చేయిస్తారనమాట. ఇవన్నీ మనం హెయిర్ స్ట్రైట్నర్స్ అవి కూడా ఉన్నాయి పక్కన. అవి ఇక ఇవన్నీ తిరిగేసరికి మస్తు అయిపోయింది ఇంకా.